వైసీపీ అధినేత జగన్ తన కేసుల మాఫీ కోసం దిల్లీ చుట్టూ తిరిగితే సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరు నెలల్లో కేంద్రం నుంచి మూడు లక్షల కోట్ల నిధులు సమకూర్చి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని కూటమి నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన విశాఖ ఉక్కుకు ఐదేళ్లలో రాని నిధులను ఐదు నెలల్లో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు తెచ్చిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని కొనియాడారు. జగన్ తన సొంత ప్రయోజనాల కోసం తప్ప ఏనాడు రాష్ట్రాభివృద్ధి కోసం ప్రయత్నించలేదని విమర్శలు గుప్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కి నిధులు సాధించడం గొప్ప విజయంగా మనం చేస్తా ఉన్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఉద్యమాల్లో ఒక గొప్ప ఉద్యమం ఉద్యమం ఆ స్టీల్ ఉద్యమం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఆరు నెలల్లోనే ఆరేడు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు సాధించగలిగితే, ఆ రోజు ఇరవై ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దీని మీద కేంద్ర ప్రభుత్వం పునరాలోచించుకునేట్లు చేయలేకపోయారు? ప్రభుత్వం తరపు నుంచి ఒత్తిడి లేక, లేకపోతే ఇతర కార్యక్రమాల మీద, ఇతర కోరికల మీద ఇంట్రెస్ట్ ఉండి రాష్ట్ర ప్రయోజనాల్ని గాలికి వదిలేశారా అని చెప్పేసి ప్రజలకు అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి మనం చేస్తాను.
ఇవాళ మనం చూసాం, ఐదు సంవత్సరాలు మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కబ్జా చేయాలని, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, వేల ఎకరాల భూమిని కబ్జా చేయాలనే ఏకైక దురుద్దేశంతో కనీసం కేంద్రంతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరి ఫోస్కా కంపెనీతో ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. ఆ రోజున ఇంత కుట్రలు చేసి ఇవాళ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని చూశారు. ఈ విశాఖ ఉక్కు కాపాడిన భవిష్యత్ తరాలకి చరిత్రలో నిలబడేది ఒక్క చంద్రబాబు నాయుడు గారు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. భవిష్యత్తులో కూడా ఇంకా దానికి అవసరమైనటువంటి ఏ కార్యక్రమాలు చేయడానికైనా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.